హాయ్ అండి, సమ్మర్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకోవాలి. మనం ఆనపకాయ దప్పలం పెట్టుకుందాము. ఆనపకాయని ఇలాగా చెక్కు తీసేసుకొని మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని, అలాగే అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, సన్నగా చేసిన పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకోండి. వేసుకొని అలాగే లైట్గా ఉప్పు కూడా వేసేసుకొని ఒక 3-4 విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు విజిల్ తీసి చూద్దాము. చూసారా, మనకి ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ సైజంత చింతపండు రసాన్ని వేసుకోండి. వేసి 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా 10 నిమిషాలు ఉడికిపోయాక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కమ్మగా. ఇప్పుడు వేసేసుకున్నాక ఇప్పుడు తిరగమూత వేసుకుందాం. ఇలా ఉడికిపోయాక తిరగమూత పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, చితగొట్టిన ఎల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిరగాయలు, కరివేపాకు వేసి దోరగా వేయించుకున్నాక గుప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని అలాగే ఇంగువ కూడా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయాక ఇప్పుడు ఆనపకాయ దబ్బలంలో తిరగమూత వేసుకోండి. వాటర్ కంటెంట్ ఎక్కువ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. Please subscribe and like. Thank you friends and bye bye.